చెప్పండి, హాయ్ చెప్పండి.
హాయ్ అండి,
Welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరికీ ముందుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు చెప్పండి అండి
హ్యాపీ రక్షాబంధన్.
హ్యాపీ
ఒక్కొక్కరు.
చెప్పండి రా.
రక్షాబంధన్.
ఇదే చెప్పు రాఖీ.
గట్టిగా చెప్పండి అక్కి, చెప్పు, సిగ్గుపడతావు ఎందుకు?
ఇంతసేపు నా పండగ నా పండగ అని ఎగిరిండు, ఇప్పుడు మళ్ళా సైలెంట్ అయ్యిండు.
సరే.
అయితే ఈరోజు మా పిల్లలందరూ కలిసి, అందరూ అంటే అందరు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు అంతా కలుస్తారు కదా ఈరోజు. అయితే రాఖీ పండుగ ఎలా చేసుకుంటాం, ఏంటిది ఈరోజు, ఎట్లెట్లా అవుతుంది, ఎవరెవరు వస్తారు, ఏంటిది అంతా ఒకసారి చూద్దామా? Let's go. వీళ్ళైతే బాగానే ఉంది కానీ మంచిగా ముగ్గురు కూర్చున్నారా ఇంకా అని
ఏ నీకు సోకులు ఎక్కువైనాయి.
ఏహే, ఈడ గట్టిగా ఉందేమో అనుకుంటే ఇంత మెత్తగా ఉంది. ఇంత అప్పుడు గుంజ దిగేటట్టుంది.
నీ నీ సెలెక్షన్ అట్లనే పాడవుతుంది.
కానీ బాగుంది.
అని అని ఫస్ట్ ఫస్ట్ మనం ఇట్లా స్టార్ట్.
నువ్వు మధ్యలో నా ఇటు కొంచెం
ఇది రాఖీ కాదు, సోకులు.
బ్రాస్లెట్ బ్రాస్లెట్
ఇట్లాంటి రాఖీ నేను కట్టినా అంటే
అంత సుమా కలిసిపోతుంది.
రాఖీ కట్టడం అంటారు, ఉక్కులు పెట్టడం కాదు అంటారు.
ఏ ఇక్కడ పెట్టు, ఉక్కు ఇక్కడ పెట్టు.
ఛీ, ఇది రాఖీ అసలు.
అసలైంది ఇది రాకి.
ఏ ఇది కాదు, నాకు ఈ బ్రాస్లెట్ కావాలి.
అదే చిందర రాఖీ.
రెండు ఒకటేసారి దాన్ని పెట్టేసినావు కదా.
రెండింటికి ఒకటేసారి ఇచ్చేసి
ఇష్టం నేను కట్టాను, గట్టి కట్టాలంతే. ఇంకా ఈ ఒక్క తీసి ఈ ఒక్కలో పెట్టాను.
ముక్కలు పెడతా.
తిను.
అబ్బా,
గట్టి గట్టి ఉంటాయి అనమాట.
హ్యాపీ రక్షాబంధన్ అక్క.
thank you.
రా, హ్యాపీ రక్షాబంధన్ అక్క.
Thank you.
Happy Rakshabandhan.
కొంచెం పెద్దగా వస్తుంది.
మా అక్కిగాడు స్లోగా మా బాగుందా నెమలి
బాగుందా మామ? అందుకని తెచ్చా. మొత్తం రంగులు రంగులు.
నీ రంగులగా.
మంచిది తెచ్చిండు అక్కిగాడు.
అద్దాలు పెట్టుకోలేదు కదా, తెలియలే నాకు. ఇదేనా పెట్టుకుంటావా?
ఇద్దరు సేమ్ సైటా?
కనిపిస్తుంది.
ఇదేంటి మధ్యలో పెట్టారు?
నోరు పెద్దగా తెరుస్తుంటాడు. ఎందుకు ఆడ సీట్లు పెడితే తినొద్దా? తినరన్నారా వాళ్ళు? ఆడున్నాయి పెడితే
ఎవరు తెచ్చినా వాళ్ళే డాడీ.
వీడు అడిగిండు ఇందాకనే. అబ్బా.
తిన్నాడు అక్క, తమ్ముడు పెట్టిండు కదా పట్టు.
నా నోట్లో కాలు లేదు.
మింగేసినావా?
అవును, మింగిండు. బొట్టు బొట్టు.
మా అట్లా కట్టాలి.
ఆయన కడితే రెండు సార్లు ఇప్పించుకొని మళ్ళీ కట్టించుకుంటున్నాడు ఆడు. నాకు లూజ్ అయింది, నాకు టైట్ అయింది అని.
కానీ లూజ్ ఉంటే సుంత అమ్మలతో కట్టి.
కూర్చుంది రామా.
మంగళారతి కాదు, ఒక్కటే ఇస్తారని.
కొంచెం వేసుకో. చాలు, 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 చాలు. ఇది ఎక్కువ అవుతుందిరా, స్వీట్ అయిపోయింది.
ఆ స్వీట్స్ కూడా చేస్తూనే ఉంటారు.
తినడు, దగ్గులేస్తుందని తినడు.
పత్తి రాఖీలు కట్టి ముందు
ఇక్కడి
ఆడబెట్టు, ఆమె పెడతలే.
జరుగురు ఇంకా
మ్మ్.
పోయింది.
ఉండు, ఆ మంగళారతి ఇవ్వాలి.
కింద పెడదాం మళ్ళీ.
పెట్టినాను.
ఈ మా పట్టిన అది స్వీట్ పెట్టు.
మంగళారతి ఇయ్యని పట్టమ్మ, ఆడ కూర్చున్నారు వాళ్ళు వాళ్ళకు.
ఏంటి నేను తీసుకో, తీసి పెట్టు. నువ్వు అది కట్టినాక ఆరతి సపరేట్ తిప్పు. ఇంకా మా ముగ్గురిది ఒకటేసారి ఇస్తుంది వదిన.
అందుకనే ఇయ్యలే, ఇంకా మనిషి మనిషికి ఎందుకని.
ఆ,
ఇదిగో నాన్న, జాగ్రత్త.
అక్కడ ఆమెకి ఇచ్చేసారు.
మాకి కానీ క్లాసులో మొత్తం చెల్లెళ్ళకి నేను కడతో నేను కడతో అని ఫోన్లు చేస్తున్నారు అన్నలో. అన్న
స్వీట్ పెట్టినామా నోట్లో? బాక్స్ ఇగో అటు బాక్స్.
కొంచెం పెట్టు నాన్న.
ఏది అది ఇచ్చేసి వదినే, పింక్ ఇచ్చి కింద కడతా.
అన్న కూర్చున్నాడు అక్కడ తీసుకో, కట్టుకొని రాడు మెల్లగా. అమ్ము.
ఆ. మళ్ళీ మొక్కుర్రి.
మాట అవసరమా తినే.
మొక్కు అక్కకి మొక్కు మరి కాళ్ళు.
అక్కడ మొక్కు.
వెళ్తామా అన్నోళ్ళు చెప్పాలి.
చెల్లి కిందకి పోయిందో
ఆ, వస్తా వస్తా. నేను కూడా కింద కట్టాను.
ఆమె రాని, ఆమె వచ్చింది.
ఇస్తారు అట్లా ఉంటుంటే పెద్ద పెద్దగా ఉంటుండే దాది.
లేదు, నేను నెక్స్ట్ టైం పిల్లలకు అట్లనే తెస్తా. ఈసారి నైస్గా తెచ్చారు కదా. గీత చెయ్యి
సగం ఆ,
అంత చేతికి ఇడికి వస్తాయి.
సగం చేతి చిన్నగా కనిపిస్తుంది.
అవి పెట్టిరా.
తప్పదు, దగ్గు వస్తుంది మళ్ళీ.
పైకి కట్టుకోపో, నడు. ఉండాలి రా రాఖీ అరే
రేపు స్కూల్కి అట్లనే వేసుకొని పోతాడా?
ఏ చించేస్తా ఈరోజు నైట్ కల్లా.
ఎందుకురా మేము కట్టి
మళ్ళీ నువ్వు నువ్వు పొద్దున కట్టినా అయిపో, ఇప్పుడు కట్టి మళ్ళీ అంటావు.
ఏం చేద్దాం చెప్పురా.
నువ్వు సావగొడతారు వాడు ముందే, నువ్వు ఏం చేస్తున్నావు కదా అంటారు.
ఫస్ట్ తినురా. ఈరోజు ఫుల్ అయినాయి స్వీట్లు, తగ్గుతూనే. ఏ తమాషాలా?
కాదా?
నీకు దగ్గేసిందా? ఏయ్ కొంచెం పెట్టు.
నీకు దగ్గులేదు కదా, మరి ఎందుకు?
మొత్తం
బా వంగండే, నాకు పడతలేదు.
నువ్వు నిల్చోవాలి.
మమ్మీ కళ్ళు దగ్గర డబల్ టైం మొక్కాలి.
చల్లగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది.
చల్లగొద్దు, వేడిగా ఉండమని అమ్మ దగ్గుతున్నాడు.
వాడు చల్లగా ఉన్నా కష్టమే.
వాడు ఎప్పుడు వేడిగానే ఉంటాడు.
సాయి ఇప్పుడు ఆడ కట్టేసి పొద్దున్న ఆడ కట్టేసి ఇక్కడ వస్తుంది.
అది నెక్స్ట్ ఇయర్ నేను వద్దా? ఫ్రీ బస్సులేగా, ఫ్రీ బస్సులు ఉంటే.
ఈ సంవత్సరం కూడా కట్టదు అనుకున్నాను.
పోయిన సంవత్సరం నేను ఎవరికి కట్టలే కదన్నా.
అదే అనుకున్నాను.
నవ్వుర్రి ఇటు చూసి.
మొక్కలు
అయిపోయింది, ఒక పని అయిపోయింది.
పట్టపడ ఒకటే ఈ పిల్ల.
ఎందుకు కొట్టాలరా? ఎందుకు ఇబ్బంది పడుకుంటా రవి? నువ్వు రెస్ట్ తీసుకోవాలంతే. దీనికి పైన కూసోపో, పైన కూసోపో. మంచిగా చదువుకో.
ఆయిల్ లేనట్టుందిగా.
ఏంటిది?
ఆయిల్.
ఏం కాదులే. సరే, రాఖీలు నాకు మస్తు అయినాయి రాఖీలు. నువ్వు పెట్టరా నానా.
Happy Rakshabandhan. Matches.
అందరు అక్కడ కలుసుకున్నారు వేరే వాళ్ళ ఇంటికాడ. మెల్లగా నాన్న, మంచిగా చదువుకోరా అన్నయ్య అని చెప్పు. గిఫ్ట్ ఇయ్యి చెల్లెకు. ఏది మళ్ళా చెప్పు.
Happy Rakshabandhan.
Thank you.